కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. సాధారణముగా మనిషి స్వభావము కనికరము లేనిది. యేసుప్రభు వారు కనికరము గురించి బోధించారు, కనికరమును చూపించారు, మనకు మాదిరిగా ఉంచి వెళ్ళారు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుము అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. మనము కనికరాన్ని పొందాలని, దయను పొందాలని కోరుకుంటాము, దాని గురించి ఆరాటపడుతూ ఉంటాము. నీవు ఇతరుల పట్ల కనికరాన్ని చూపించు, దయను చూపించు. అంతకు మించినటువంటి కనికరాన్ని, దయను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఏ మంచి లేని మనలను ప్రేమించి, కనికరించి, కరుణించి మన పాపములో నుండి మనల్ని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణాన్నే ఇచ్చారు. ఎనలేని ప్రేమ కనికరాన్ని మనపైన చూపించి తన వారసునిగా చేసుకున్నారు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును. హల్లెలూయా.